వీడు దొంగ దొరల భరతం పడతాడు, మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
ఏ రేవంత్ రెడ్డి గారికి ఇదే మా సాదర స్వాగతం, సుస్వాగతం.
సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గ.
లీడింగ్ యాక్టర్ ఎవరో కాదు, పుష్ప టూ సినిమాకి గాను శ్రీ అల్లు అర్జున్ గారు.
అల్లు అర్జున్ గారు. పుష్ప టూ సినిమాకి గాను ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారు ఈ అవార్డుని అందుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్క మైన్యూట్ డీటెయిల్ ని అద్భుతంగా చూపిస్తూ ఒక మాస్ ఇమేజ్ తో పాటు ఒక క్లాస్ టచ్ ని కూడా ఇస్తూ పర్ఫామ్ చేసి అందరి మనసుల్ని గెలుచుకున్నటువంటి ఐకన్ స్టార్ అల్లు అర్జున్ గారికి హార్టీ కంగ్రాచులేషన్స్. సిల్వర్ మొమెంటో, ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందిస్తున్నారు మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు. Congratulations to Pushpa.
Congratulations Shri Allu Arjun గారు. పుష్ప నీ అవ్వ తగ్గేదెలే. Congratulations to our dearest icon star.
Congratulations.
Phenomenal. And ఇంకెవరైనా మర్చిపోయింటే క్షమించండి. Thank you, thank you. And once again I like to thank the government of Telangana for this wonderful initiative. ఇది ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలంగాణ, జై హింద్. Thank you.
Congratulations Allu Arjun గారు.
ప్రశంసా పత్రం. హీరో మహేష్ బాబు గారు బ్రాంజ్ మొమెంటో మరియు ప్రశంసా పత్రం. అండ్ హీరోయిన్ పూజా హెగ్డే గారు బ్రాంజ్ మొమెంటో మరియు ప్రశంసా పత్రం.
కంగ్రాచులేషన్స్. ద్వితీయ ఉత్తమ చిత్రం ట్వంటీ నైన్టీన్,
తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే మా ఆర్థిక మరియు విద్యుత్ శాఖ ఉప ముఖ్యమంత్రి భట్టి అల్లు మల్లు భట్టి విక్రమార్క గారికి, అలాగే ముఖ్యంగా.
best director twenty twenty four.
Yes, and the best director twenty twenty-four goes to none other than Sri Nag Ashwin. కల్కి సినిమాకి గాను, కల్కి two nine eight nine A D సినిమాకి గాను ఈ అవార్డుని అందుకుంటూ ఉన్నారు. సిల్వర్ మొమెంటో అండ్ ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ మరియు ప్రశంసా పత్రాన్ని అందుకుంటున్నారు.
ప్రథమ ఉత్తమ చిత్రం రెండు వేల పదిహేడుకు గాను Baahubali the conclusion producer Shri Shobu గారు అండ్ ప్రసాద్ గారు వారు అందుకోబోతున్నారు గోల్డ్ మొమెంటో, ఐదు లక్షల క్యాష్ ప్రైజ్, అలాగే ప్రశంసా పత్రం. ఇక దర్శకులు వేరే చెప్పాలా, ఎస్ఎస్ రాజమౌళి గారు సిల్వర్ మొమెంటో మరియు ప్రశంసా పత్రం. హీరో ప్రభాస్ గారు అండ్ రాణా దగ్గుబాటి గారు బ్రాంజ్ మొమెంటో మరియు ప్రశంసా పత్రం. Heroine Anushka Shetty and Tamannaah Bhatia bronze memento and ప్రశంసా పత్రం.
కంగ్రాచులేషన్స్.
Acharya garu, congratulations sir, truly deserving sir. How do you feel?
Thank you, thank you. Super. And first of all, thanks to full Devara team, Junior N T R, Tarak, director, D O P, my dancers, full crew. उ- उनके वजह से मुझे अवार्ड मिला। तो I am so happy and this is my first song with Tarak, Junior N T R, and first South Indian award, that's Telangana Gaddar Award.
We all love N T R garu style and dance, and we all love your choreography.